శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు అత్యాశ నీకో నమస్కారం అనే చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. మరి కథ వినండి. నేను రోడ్డు వారగా నడుస్తున్నాను. పరక్క నుంచి జయ్యమని సైకిల్ తొక్కుకుంటూ నన్ను దాటుకొని ఒక వ్యక్తి వెళ్ళాడు. ఒక్క సైకిల్ ఉన్నా బాగుండును అనుకున్నాను. ఎలాగైనా సైకిల్ కొనుక్కోవాలనే పట్టుదల పెరిగింది. డబ్బులు కూడబెట్టి సైకిల్ కొనుక్కున్నాను. హమ్మయ్యా, హాయిగా ఉంది అనుకున్నాను. ఒకరోజు హుషారుగా సైకిల్ తొక్కుకుంటూ వెళుతుండగా ప్రక్క నుంచి మంచి స్పీడులో బైక్ దూసుకుని వెళ్ళిపోయింది. తొక్కి తొక్కి కాళ్ళు నొప్పి పుడుతున్నాయి. అయ్యో, ఒక్క బైక్ కొనుక్కోగలిగితే ఎంత బాగుండును అనుకున్నాను. ఏదో భగవంతుని దయ వలన ఒక బైక్ కొనుక్కొని ఆనందంతో తేలియాడుతున్నాను. ఒకరోజు ఊరు వెళ్ళొస్తుండగా పెద్ద వర్షం మొదలైంది. బండి ఆపి ఒక చెట్టు నీడలో నిలబడ్డాను. వర్షం పడుతున్నప్పుడు చెట్ల కింద నిలబడితే పిడుగులు పడే ప్రమాదం ఉందంటారు. కానీ కనుచూపు మేరలో ఏమీ లేవు. అంత వానలోనూ రయ్యమను దూసుకుపోతున్న కార్లను చూసి నాకు అనిపించింది, ఎలాగైనా ఒక కారు కొనుక్కుంటే బాగుండును, ఎండావానల బాధ లేకుండా హాయిగా గమ్యం చేరుకోవచ్చు అనుకున్నాను. అనుకోవడమే తడువుగా ఆచరణ చేసేశాను. బ్యాంకులో లోను తీసుకొని కారు కొనేశాను. హాయిగా కారులో షికార్లు చేస్తున్నాను. నేను కారులో ఒకరోజు వెళుతుండగా పైన ఏదో శబ్దం వినిపించింది. పైకి చూశాను. ఆకాశంలో విమానం ఎగురుతూ కనిపించింది. అబ్బా, ఎంత బాగా వెళుతోంది! నేను విమానం ఎలాగో కొనుక్కోలేను కాబట్టి ఒక్కసారి ఎక్కి సరదా తీర్చుకోవాలనుకున్నాను. అనుకోవడమే తడువుగా ఒకరోజు విమానం ఎక్కాను. విమాన ప్రయాణం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. కిందకు చూశాను. అన్నీ చిన్న చిన్న నలకల్లా కనిపిస్తున్నాయి. ఈలోపు విమానం పెద్ద కుదుపులతో కుదుపులకు గురి అయింది. అంతే, గాల్లో మంటలు చెలరేగాయి. అమ్మా అంటూ గట్టిగా అరిచి మంచం మీద నుంచి కింద పడిపోయాను. ఈ లోపున మా అమ్మ వచ్చి, ఒరేయ్ గాడిద, బారెడు పొద్దెక్కింది లే అంటూ నా వీపు మీద ఒక్క చరుపు చరిచింది. వచ్చిన కల నుంచి తేరుకోకుండానే మా అమ్మ చేవట్లకి లేచి గబగబగా తయారయ్యి కాలేజీకి నడిచి వెళ్ళాను. అది నిజం కానందుకు చాలా సంతోషపడుతూ ఇప్పటికీ ఆ కల మర్చిపోలేదంటే నమ్మండి. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించండి. మరలా ఇంకొక కథతో మీ ముందుకు వస్తాను.